పీరియడ్ టైంలో మనకి రెండు ఇన్స్క్రిప్షన్స్ అనేవి మనకి దొరికాయి. అవే Gundaram inscriptions found in Telangana belongs to Satavahana period. మనకి ఏమేమి దొరికాయి ఇన్స్క్రిప్షన్స్ అంటే హతిపుర ఇన్స్క్రిప్షన్, అది బ్రహ్మి స్క్రిప్ట్లో ఉంది. దాని దేని గురించి చెప్తుంది అంటే political alliances between Satavahanas and Chutu dynasty. అలానే ట్రైడెంట్ అండ్ దామన్ ఇన్స్క్రిప్షన్స్, అవి రిలీజియస్ ఇన్స్క్రిప్షన్ ఇన్స్క్రిప్షన్ శాతవాహనుల కాలంలో మత మతం గురించి తెలిపే ఇన్స్క్రిప్షన్స్, మతాల గురించి తెలిపే ఇన్స్క్రిప్షన్స్ ఇవి ట్రైడెంట్ అండ్ దామన్. అయితే మనకి ఇక్కడ ఇంపార్టెంట్ గా చూసుకోవాల్సింది ఏంటిది అంటే శాతవాహనాస్. శాతవాహనాస్ మన తెలంగాణ ప్రాంతాన్ని, అలానే ఆంధ్ర తెలంగాణ మహారాష్ట్ర ప్రాంతాన్ని ఆంధ్ర తెలంగాణ మహారాష్ట్ర ప్రాంతాన్ని పాలించిన రాజులు శాతవాహనులు. వీళ్ళ కాలం వచ్చేసి రెండు వందల ముప్పై బీసీ నుంచి టూ ట్వంటీ వరకు ముప్పై మంది రాజులు నాలుగు వందల యాభై సంవత్సరాలు పాలించారని మనకి కొన్ని పురాణాలు, కొన్ని ఇన్స్క్రిప్షన్స్ తెలియజేస్తున్నాయి. అయితే ఈ శాతవాహన డైనాసిటీని ఎవరు ఫౌండ్ చేశారు అంటే శ్రీముఖుడు. శ్రీముఖుడు శాతవాహన డైనాసిటీని మనకి మనకి శాతవాహనస్ మన దక్షిణ భారతదేశాన్ని మొత్తం ఏకంగా మొత్తం ఏకం చేసి పాలించిన రాజులు శాతవాహనులు. వీళ్ళు రెండు వందల ముప్పై నుంచి రెండు వందల ఇరవై వరకు, రెండు వందల ముప్పై బీసీ నుంచి రెండు వందల ఇరవై ఏడు వరకు పాలించారు. నాలుగు వందల యాభై సంవత్సరాలు, ముప్పై మంది రాజులు. అయితే ఈ ఈ శాతవాహనులు అనే రాజ్యాన్ని స్థాపించింది శ్రీముఖుడు. శ్రీముఖుడు ఇందులో గొప్పవాడు వచ్చేసి మనకి గౌతమిపుత్ర శాతకర్ణి. అలానే తల్లి పేరుని ముందు ముందు పెట్టుకుని ముందు పెట్టుకుని పాలించిన వాళ్ళు శాతవాహనులు. మనకి ఇందులో రిలీజియన్, వీళ్ళ మతం, ఈ ట్రైడెంట్ ఇన్స్క్రిప్షన్ రీసెంట్ గా దొరికిన ట్రైడెంట్ ఇన్స్క్రిప్షన్ వీళ్ళ మతాన్ని గురించి చెప్తుంది. ట్రైడెంట్ ఇన్స్క్రిప్షన్ వీళ్ళ మతం గురించి చెప్తుంది. వీళ్ళు హైందవ మతంని, హిందూయిజం, అలానే జైనిజం, అలానే బుద్ధిజంని కూడా ఫాలో అయ్యారు. మొదటి శాతక మొదటి శాతవాహన రాజులు హిందూయిజంని ఫాలో అయితే తర్వాత తర్వాత జైనిజం, బుద్ధిజంని కూడా ఫాలో అయ్యారు. ఎగ్జాంపుల్ మన బుద్ధిజంకి ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి నాగార్జున కొండ. తర్వాత వీళ్ళు మనకి ఇందులో అయిపోయింది కదా. తర్వాత వీళ్ళని ఇంకా వేరే ఇన్స్క్రిప్షన్ చూసుకుంటే, వీళ్ళవి ఇంకా కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్క్రిప్షన్ చూసుకుంటే నానాఘాట్ ఇన్స్క్రిప్షన్, నానాఘాట్, తర్వాత నానాఘాట్ ఇన్స్క్రిప్షన్, తర్వాత నాసిక్ ఇన్స్క్రిప్షన్, తర్వాత కార్లే ఇన్స్క్రిప్షన్, కార్లే, తర్వాత అమరావతి. అయితే మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఇవి స్టాటిక్ పార్ట్లో చూసుకుంటే మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ మ్యాచ్ the following అడుగుతారు. నానాఘాట్ ఇన్స్క్రిప్షన్ ఎవరు వేశారు? దేవి నాగానిక.
అలానే మనకి నాసిక్ ఇన్స్క్రిప్షన్ గౌతమి బాలశ్రీ. ఈ గౌతమి బాలశ్రీయే మన గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క తల్లి. ఈమె పేరు మీదనే అతను గౌతమపుత్ర శాతకర్ణి అని, గౌతమిపుత్ర శాతకర్ణి అని పేరు పెట్టుకున్నాడు. అలాగే కార్ల ఇన్స్క్రిప్షన్ వచ్చేసి మన గొప్పరాజు గౌతమిపుత్ర శాతకర్ణి. అలానే మనకి అమరావతి ఇన్స్క్రిప్షన్ వచ్చేసి వశిష్ఠపుత్ర పులోమావి. సో ఇలా వాళ్ళు మనకి ఈ ఇన్స్క్రిప్షన్స్ వేశారు. సో మనకి ఇప్పుడు రీసెంట్ గా మనకి న్యూస్ లోకి ఇది శాతవాహనుల గురించి ఎందుకు వచ్చింది అంటే ఈ బ్రహ్మి స్క్రిప్ట్ లో రాసిన మనకి ఇన్స్క్రిప్షన్స్ మన హార్తిపుర ఇన్స్క్రిప్షన్ పొలిటికల్ అలియన్సెస్ గురించి, పొలిటికల్ పొలిటికల్ అలియన్సెస్ గురించి, తర్వాత ట్రైడెంట్ అండ్ దామన్ ఇన్స్క్రిప్షన్ మనకి రిలీజియస్ ఇన్స్క్రిప్షన్ గురించి. అదే వీళ్ళ రిలీజియన్ చూసుకుంటే మనకి ముఖ్యంగా హిందూయిజం, తర్వాత జైనిజం, తర్వాత బుద్ధిజం, ఇవి చూడొచ్చు. సో మనకి శాతవాహనాన్ని ఎస్టాబ్లిష్ చేసింది శ్రీముఖుడు. గొప్పవాడు గౌతమపుత్ర శాతకర్ణి ఇరవై మూడవ రాజు, ఇరవై మూడవ రాజు గౌతమపుత్ర శాతకర్ణి ఇతనికి. సో శాతవాహనుల గురించి కూడా మనం మొత్తం ఒకసారి క్లియర్ గా చూసుకుంటే మనకి అర్థమవుతుంది. Thank you.